Number one వశీకరణ మాంత్రికుడు జ్యోతిషాలయం. ఎక్కడి వారికైనా ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహం, స్థలం సమస్యలు, కళ్యాణ దోషము పరిష్కరించబడును. దుష్ట శక్తులు తీయబడును. నాగదోషం తీయబడును. నాగబంధన, గుప్త నిధులు, ధనం, లంకె బిందెల కొరకు గురువు గారిని సంప్రదించండి. మీరు కోరుకున్న వారిని మీ వద్దకు చేర్చాలా? అంజనం వేసి చూపబడును. Guruji phone number eight one eight five zero double six seven two five. అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతము. మిధున రాశి వారి జాతకులు మే మాసంలో పద్దెనిమిదవ తేదీన ఈ రాశి జాతకులు రాత్రి సమయంలో ఒక భయంకరమైన నిజాన్ని తెలుసుకోబోతున్నారు. ఆ నిజం ఏమిటి? పరిస్థితులను ఆ నిజం ఏ విధంగా మార్చగలదు? ఈ రోజున వీరికి కలిగే శుభ అశుభ ఫలితాలు ఏమిటి? తదితర అన్ని వివరాలు కూడా వీడియోలో తెలుసుకుందామండి. వీడియో ఎక్కడా స్కిప్ చేయొద్దు, దయచేసి పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామనేది మీకు అర్థమవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. ఈ రాశివారు ఎంతటి గటికలు అంటే ఏ పని మొదలు పెట్టినా ఆ పని పూర్తయ్యేంత వరకు అస్సలు మధ్యలో విడిచిపెట్టరు. ఎంతవరకైనా వెళ్తారు, కానీ మధ్యలో వదలరు. కుటుంబ సభ్యులకు, బంధాలకు, మిత్రులకు, ఇరుగు పొరుగు వారికి చక్కటి ప్రాధాన్యత ఇస్తుంటారు. స్నేహితులతో సమయాన్ని ఎక్కువగా గడపడానికి ఇష్టపడతారు. వీరు ఎక్కడ ఉంటే అక్కడ ఆహ్లాదకరమైన వాతావరణాన్ని సృష్టిస్తుంటారు. వీరు ఉన్న చోట సంతోషం అనేది ఎప్పుడూ వెల్లివిరుస్తూనే ఉంటుంది. ఇక బంధాలతో, అనుబంధాలతో వీరి యొక్క ఇల్లు ఎప్పుడూ కూడా కళకళ్లాడుతుంటుంది. ఒక రకంగా చెప్పాలంటే వీరు పూర్తి అదృష్టవంతులని చెప్పాలి. వీరి యొక్క హస్తవాసి ఏ విధంగా ఉంటుందంటే చాలా అదృష్టవంతంగా ఉంటుంది. వీరి చేతితో ఏది చేసినా సరే, అలాగే వీరు ఎవరికి ఎదురు వచ్చినా సరే చాలా మంచి జరుగుతుంది అనే అభిప్రాయం చిన్నప్పటి నుంచే అందరికీ ఉంటుంది. నిర్మలమైన హృదయంతో ఉంటారు. ఎదుటి వారి పట్ల కుళ్ళు కుతంత్రాలు, ద్వేషాలు, అసూయ వంటివి అస్సలు ఉండవు. వీరిని చూస్తే మానవతా దృక్పథంతో చేతులెత్తి మొక్కాలనిపిస్తుంది. వీరు ఏది కూడా మనసులో పెట్టుకోరండి. అందరితో కలిసిపోయి ఉండాలి అనే మనసు కలిగిన వారు. వీరు సంతానం పట్ల కూడా అమితమైన ప్రేమతో, క్రమశిక్షణతో ఉంటారు. కొన్ని విషయాల్లో వీరికి పట్టరానంత కోపం వస్తుంది. ఆ సమయంలో వీరితో మాట్లాడాలి అంటే కూడా కుటుంబ సభ్యులు వణికిపోతారు. వీరి యొక్క ఇష్టాలన్నీ భిన్నంగా ఉంటాయి.
వీరికి సంబంధించి వీరికి దగ్గరైన వారు మాత్రమే వీరిని అర్థం చేసుకోగలరు. వేరే ఎవ్వరికీ కూడా వీరు అర్థం కారు. వీరి యొక్క మనస్తత్వాన్ని అర్థం చేసుకోవడానికి చాలా కష్టపడాల్సి ఉంటుంది. అయితే వీరు మీ యొక్క ప్రేమ భాగస్వామితో చాలా నమ్మకంగా ఉంటారు. ఇక అపనమ్మకాలకు, ఎటువంటి అపోహలకు, వివాదాలకి కూడా మీరు మూడవ వ్యక్తిని మాత్రం ఎంకరేజ్ చేయరు, మధ్యలోకి రానివ్వరు. మూడవ వ్యక్తిని ఎందుకు రానివ్వరు అంటే గనక మీ యొక్క జీవితంలో గొడవలు పెరిగిపోతాయని మీకు బాగా తెలుసు. గొడవలు ఎక్కువగానే ఉన్నా మీ మంచితనమే ఇందుకు కారణమవుతుంది. ఇది మీకు కూడా తెలుసు. మూడవ వ్యక్తిని పక్కన పెట్టేసి మీ బంధాన్ని నిలుపుకోవడానికి ప్రయత్నించండి. అయితే ఈ రోజున రాత్రి సమయంలో ఈ రాశి వారికి ఒక భయంకరమైన నిజం తెలుస్తుంది. ధైర్యంగా ఉండండి. ప్రతిరోజు సుఖంగా సంతోషంగా ఉండాలంటే అది కుదరని పని. ఒక్కోసారి ఒక్కో విధమైన చిత్ర విచిత్ర పరిస్థితి కూడా మనకి ఎదురవుతుంది. రోజులన్నీ మనవి కావు కదండి. ఆఖరికి మూర్ఖులకు కూడా రోజులు వచ్చే సమయం ఈ రోజుల్లో. ఇది కలియుగం కాబట్టి మీ వ్యాపార లావాదేవీలకు సంబంధించింది కావచ్చు, బంధుమిత్రుల్లో ఎవరైనా అనారోగ్యం పాలవ్వడం కావచ్చు, ఏదైనా ఆకస్మిక సంఘటన మీ కుటుంబంలో చోటు చేసుకోవడం కావచ్చు. ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న ఒక విషయానికి సంబంధించిన విషయమైతే ఈ రోజు తెలియబోతోంది. దీనివల్ల కాస్త ఒత్తిడికి అయితే లోనవుతారు. ఈ విషయం మిమ్మల్ని ఈ రోజు కాస్త నిరాశపరచవచ్చు. ఇక మీకు ఉన్నటువంటి గ్రహస్థితి కారణంగా ఈ నిజం అనేది మీకు బయటపడుతుంది. ప్రతికూల పరిస్థితులు మీకు రాకుండా, ఏ కీడు మీ వద్దకు చేరకుండా నిత్యము శివారాధన చేసుకోండి. అంతా మంచి జరుగుతుంది.